అందరికీ నమస్తే అండి. ఓజీ బెనిఫిట్ షో టికెట్ ఖరీదు 1000 రూపాయలు. అలాగే ఆ తర్వాత షోలకి ఒక 10 రోజుల పాటు మల్టీప్లెక్స్ అయితే 150 రూపాయలు పెంచుకోవచ్చు. ఇప్పుడు ఉన్న రేటు కంటే అదనంగా 150 పెంచుకోవచ్చు. ఇతర థియేటర్లు అయితే 100, 120 పెంచుకోవచ్చు. 10 రోజుల వరకు టికెట్ పెంపుకు అనుమతిచ్చారు. ఇక్కడ నేను టికెట్ పెంచడాన్ని నేను తప్పు పట్టట్లా. అందరి హీరోలకే అలాగే టికెట్లు పెంచారు ఆ సినిమా బడ్జెట్ని బట్టి. రేపు పొద్దున్న అఖండ వచ్చినా పెంచుతారు, అంతకుముందు వార్ 2కి పెంచారు, ప్రభాస్ సినిమా అదేది ఆ మధ్య వచ్చాయి కదా కల్కి, ఆ సినిమాకి పెంచారు. ప్రతి పెద్ద సినిమాకి కూడా ఒక 70 కోట్లు బడ్జెట్ దాటిన ప్రతి పెద్ద సినిమాకి కూడా పెంచుతున్నారు టికెట్ రేట్లు. అందులోకి ఇప్పుడు ఈ సినిమాకి 160 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది సినిమా. సో సినిమా హరిహర వీరమల్లు కొనుక్కున్న బయ్యర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ లాస్లో ఉన్నారు. చాలా పెద్ద లాస్ వచ్చింది హరిహర వీరమల్లు. ఆ సినిమాకి కూడా బెనిఫిట్ షోకి, ప్రీమియర్ షోకి టికెట్ రేట్లు 800, 900, 700 అలాగే పెట్టారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ నీకేమి నొప్పి, Pawan kalyan ఫ్యాన్స్ వెళ్ళి చూస్తారు కదా అని వాళ్ళు అనుకోవచ్చు. కానీ నేను నా కళ్ళెదురుగా చూశాను Pawan kalyan గారి ఫ్యాన్స్ చాలా, అంటే యూత్ ఉంటారు, సంపాదన లేని వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటారు. టీనేజ్లో వాడికి 13, 14 సంవత్సరాలు ఉంటాయి. ఎవరు ఫ్యాన్ అంటే Pawan kalyan ఫ్యాన్ అంటాడు. ఓ 18 ఏళ్ళు, 19 ఏళ్ళు కాలేజీ కుర్రాడు ఉంటాడు, Pawan kalyan ఫ్యాన్ అంటారు. ఇంటర్మీడియట్ లేదా బీటెక్ డిగ్రీ చదువుతుంటారు, Pawan kalyan ఫ్యాన్స్ అంటారు. సోషల్ మీడియాలో Pawan kalyan గారి ప్రొఫైల్ పిక్చర్ పెట్టుకుంటారు, ఆయనలాగా జుత్తు పెంచుతారు, ఆయనలాగా ఇలా అంటారు, ఇలా అంటారు, రకరకాల ఇమిటేట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి Pawan kalyan గారి సినిమా అంటే ఒక ఎమోషన్. Pawan kalyan గారి సినిమా వచ్చాక ఖచ్చితంగా చూడాలి, సినిమా హిట్ అయినా ఫట్ అయినా సంబంధం లేదు, సినిమా ఎలా ఉన్నా రిజల్ట్తో సంబంధం లేదు, తెర మీద పవన్ కళ్యాణ్ని చూడాలి, ఎదురుగా డ్యాన్స్ చేయాలి, డైలాగ్ చెప్పాలి అనేంత పిచ్చి ఉంటుంది. తెలుగులో ఒక రకంగా సౌత్ ఇండియాలో ఇంత క్రేజ్, ఇంత మాసివ్ క్రేజ్, ఇంత ఎమోషనల్ క్రేజ్ ఏ హీరోకి ఉండదు. అది Pawan kalyan గారికే సాధ్యం. కానీ దీన్ని క్యాష్ చేసుకున్నట్టు కాదా? ఒక మధ్యతరగతి కుటుంబం ఏదో తల్లిదండ్రులు కూలీ నాలీ చేసుకొని రోజు వచ్చేసరికి ఒక 600, 700 సంపాదించి కుర్రాడిని ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేస్తుంటారు. వాడికి Pawan kalyan సినిమా బెనిఫిట్ షోకి వెళ్ళాలని ఉంటుంది కదా, వాడు 1000 రూపాయలు పెట్టుకొని ఎలా వెళ్తాడు? అసలు ఎలా వెళ్తాడు 1000 రూపాయలు పెట్టుకొని సినిమాకి? ఖచ్చితంగా వెళ్తాడు, వెళ్ళాలి. వెళ్ళకపోతే ఆడికి మైండ్ పనిచేయదు. అసలు ముందు రోజు పడుకోడు కూడా. అరే నాకు 1000 రూపాయలు కావాలి, రేపు సినిమాకి వెళ్ళాలి, 1000 రూపాయలు కావాలి సినిమాకి వెళ్ళాలని అప్పులు చేస్తారు లేదా తప్పులు చేస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుద్ది. సంపాదన లేనప్పుడు, ఇంట్లో తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఒకటి అప్పు చేయాలి లేదా తప్పు చేయాలి. ఈ రెండిటికి బాధ్యులు ఎవరు?
సో ఇక్కడ సినిమా టికెట్ ధర పెంచే ముందు అడ్డు అదుపు ఉండదా? ఆలోచించరా? ఒక 500 600 అంటే ఓకే బెనిఫిట్ షోకి, మరి 1000 రూపాయలా? 1000 రూపాయలు అంటే ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? Pawan kalyan గారి సినిమా ఖచ్చితంగా మొదటి రోజు టికెట్లు భారీగా తెగుతాయని తెలుసు. ఏ హీరోకి కూడా ఇంత ఫస్ట్ డే కలెక్షన్స్ రావని తెలుసు. Pawan kalyan గారి క్రేజ్ని ప్యూర్లీ క్యాష్ చేసుకుంటున్నారు కదా, Pawan kalyan గారికి బాధ్యత లేదా? ఒక డిప్యూటీ సీఎంగా ఉంటూ అరే నా సినిమా ఒక 15 రోజులు పర్లేదు, 15 రోజుల తర్వాత చూసినా పర్లేదు, అసలు బెనిఫిట్ షోకి అంత రేటు పెట్టొద్దు, 500 లిమిట్ చేయండి లేదా 600 లిమిట్ చేయండి అని లిమిట్ పెట్టొచ్చుగా, 1000 రూపాయలు ఎందుకు పెడతారు? అంటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, ఫ్యాన్స్ అనేవాళ్ళు చూడకుండా ఉండలేరు, అలాగని 1000 రూపాయలు పెట్టుకోలేరు, ఎటు కాకుండా పోతారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తారు, ఇందాక చెప్పిన తప్పు కానీ తప్పు కానీ. సో ఇది ఖచ్చితంగా రాష్ట్రానికి ముప్పు, సినీ రంగానికి ముప్పు, ఫ్యాన్స్ జీవితాలకు ముప్పు. నేను అలా చెప్పినందుకు, ఈ వీడియో చేసినందుకు నా మీద నోరేసుకొని పడిపోవచ్చు చాలామంది ఫ్యాన్స్. నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. మీరు కామెంట్లు నన్ను తిడతారు, 90% కామెంట్లు నన్ను తిడుతూనే వస్తాయి, నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ 1000 రూపాయలు పెట్టడం అనేది తప్పు అనమాట. 1000 రూపాయలు పెట్టడం వల్ల మరో నష్టం ఉంది. సినిమాకి వెళ్ళిన వాడు సినిమా ఏమాత్రం నచ్చకపోయినా విపరీతమైన నెగిటివ్ ప్రచారం చేస్తాడు, 1000 రూపాయలు బొక్కైందని. అదే 200, 300, 400 పెడితే అంత పెయిన్ ఉండదు, సినిమా బాగోకపోతే అంత పెయిన్ ఏమి ఉండదు. 1000 రూపాయలు పెట్టి సినిమాకి వెళ్ళాక సినిమా కొంచెం నచ్చకపోయినా వాడు అంతకు మించిన ప్రమోట్ చేస్తాడు, అంతకు మించిన మౌత్ టాక్ వదులుతాడు, అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదని. సో ఇక్కడ అంటే ప్యూర్లీ ఒక అనలిస్ట్గా, ఒక రివ్యూయర్గా, ఒక క్రిటిక్గా నేను చెప్తున్న అంశం, ఇది సినిమాకి నష్టం, సినీ రంగానికి నష్టం. 160 కోట్లు బడ్జెట్ పెట్టేశారని చెప్పి బెనిఫిట్ షోలకు 1000 రూపాయలు చేస్తారా? రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిట్ షోలకు అనుమతులు ఇచ్చేస్తారా? సో ఒక థియేటర్లో 300 సీట్లు ఉంటే 300కు 300 ఫుల్ అవుతాయి. అంటే దాని ద్వారానే మ్యాక్సిమం కలెక్షన్లు లాగేసుకోవాలనే కదా టార్గెట్. బెనిఫిట్ షోల ద్వారా మ్యాక్సిమం కలెక్షన్లు వచ్చేస్తాయి, కొంత సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతామనేగా టార్గెట్. కానీ ఇది మంచిది కాదు. ఇది రేపు పొద్దున్న వేరే వేరే హీరోలకు కూడా ఇదే 1000 రూపాయలు అలవాటు అయిపోద్ది. ఇప్పటి వరకు బెనిఫిట్ షోలు అంటే 500, 600కు లిమిట్ చేశారు. కానీ ఇప్పుడు బెనిఫిట్ షోలు అంటే 1000 రూపాయలు. ఇప్పుడు Pawan kalyan గారి సినిమాకు ఇచ్చాక రేపు పొద్దున్న వేరే సినిమాకి ఇవ్వకపోతే వాళ్ళు ఊరుకోరుగా. సో అంటే బెనిఫిట్ షోల రేట్లను సెట్ చేయడంలో ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు Pawan kalyan గారి సినిమాకి. సో పెంచేశారనమాట. సో ఇది ప్యూర్లీ ఫ్యాన్స్దే అవ్వచ్చు, కానీ ఫ్యాన్స్ అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, రూరల్ ఏరియాలో ఏమాత్రం సంపాదన లేని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను. 1000 రూపాయలు అనేది చాలా ఎక్కువ, సినీ రంగానికి కూడా నష్టమే. Pawan kalyan గారు కూడా ఆయనకు తగదు, ఆయన హోదాకు తగదనమాట. Thank you.